నేల ప్రసాద్ మండల. ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా పేదరికం అనేది ఒక సాధారణ సమస్య. అయితే ఏ దేశంలో ఉన్న అధికార ప్రతిపక్ష నాయకులు కానీ మిగతా పౌరులు కానీ తమ దేశంలో గల పేదరికం గురించి పక్క దేశాల్లో ఎప్పుడూ మాట్లాడరు. కానీ ఈ మధ్యకాలంలో మన ప్రధానమంత్రి modi గారు, అలాగే మన ప్రతిపక్ష నేత rahul gandhi గారు కూడా america పర్యటనకి వెళ్ళారు. ఇందులో ప్రతిపక్ష నేత rahul gandhi గారు మన దేశంలో పేదరికం ఉందని, అలాగే నిరుద్యోగంతో ఉన్నామని, అలాగే ప్రతిపక్షాలను అణిచివేస్తున్నారని, ఇక రకరకాలుగా మన దేశంలో పరిస్థితి బాగోలేదని, మన మన దేశం నివసించడానికి అనువుగా లేనట్టుగా మాట్లాడారు. దీనికి విరుద్ధంగా ప్రధానమంత్రి modi గారు మన దేశంలో ఉద్యోగ వ్యాపార అవకాశాలు అధికంగా ఉన్నాయని, మన దేశం చాలా వేగంగా అభివృద్ధి చెందుతుందని, మన దేశం భవిష్యత్తులో అభివృద్ధి చెందిన దేశంగా వస్తుందని ఒక ఆశావహ దృక్పథంతో మాట్లాడారు. అయితే మన దేశంలో పేదరికం, నిరుద్యోగం కానీ అణచివేతలు కానీ జరుగుతున్నప్పటికీ లేదా జరగకపోయినప్పటికీ కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుని హోదాలో పరాయి దేశంలో మన దేశాన్ని దిగజార్చి మన దేశ ప్రతిష్టని, గౌరవాన్ని మంటగలిపే విధంగా మాట్లాడడం మన దేశానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. అలా మాట్లాడడం వల్ల మన దేశానికి ప్రపంచంలో ఇతర దేశాల నుంచి వచ్చే పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ వగైరా రాకపోయే అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.